శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అంత అయోమయం మనుషులు
శ్రీ బగలాముఖీ దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
ఇవ్వదు. ఓం శ్రీమాత్రే నమః.
నమః. bapatla జిల్లా పిట్లవానిపాలెం మండలం Chandole గ్రామంలో వేంచేసిన శ్రీ బండ్లమ్మ అమ్మవారి ముఖం అమ్మవారి నవరాత్రి మహోత్సవం సందర్భంగా శ్రీ ఘంటసాల నరసింహమూర్తి గారిని గుంటూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ గుంటూరు వారు చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా నియమిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజుల దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగాలని ఆశిస్తున్నాను.
నాకు పట్టుకో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
bapatla జిల్లా పిట్లవానిపాలెం మండలం Chandole గ్రామంలో వేంచేసిన శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానం దేవాదాయ శాఖ గుంటూరు ఉప కమిషనర్ వారి ఉత్తర్వుల ప్రకారం శ్రీ ఘంటసాల నరసింహమూర్తి గారిని దసరా మహోత్సవాల్లో చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా నియమించి ఉన్నారు. వారి సహకారంతో ఆలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి అమ్మవారి అనుగ్రహంతో ఈ ఉత్సవాల నిర్వహణ కోసం మా దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి నాగేశ్వరరావు గారి ప్రతిపాదనలు పంపించారు. ఎందుకంటే నాకు ఈ ఉత్సవాల నిర్వహణలో మరొకరి సహకారం చాలా అవసరం అని చెప్పని కోరడంతో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ శ్రీ కెవి శ్రీనివాసరావు గారు ఉత్సవాల సందర్భంగా నన్ను ఒక ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగింది. మరి దాని సందర్భంగా మా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీ ఎస్ కుమార్ బాబు గారు దానికి సంబంధించిన నియామక పత్రం ఈరోజు అందజేశారు. మరి అయితే ఆ ఉత్తర్వులు వచ్చాయనే సంతోషం ఒకటి, ఒక రకంగా నేను ఎక్కడున్నా సరే అమ్మవారి యొక్క సేవలో నేను భాగస్వామి అవుతానని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.